పూరీ జగన్నాథ్ క్షేత్రం శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్రలతో కొలువైన పుణ్యక్షేత్రం. ఇక్కడ దేవతల విగ్రహాలు, ఆలయ నిర్మాణం, చరిత్ర గురించి తెలుసుకుందాం. పూర్వం ఒకసారి శ్రీకృష్ణుడి దేవేరులు రుక్మిణి, సత్యభామ మొదలైనవారు రాధారాణి వద్దకు వచ్చి బృందావనంలో బాలకృష్ణుడి లీలలను వివరించమని కోరారు. రాధారాణి వారికి వివరిస్తూ ఉన్న సమయంలో అటుగా వెళ్తున్న శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్రలు తలుపు వద్ద నిలబడి వినసాగారు. ఈ సమయంలో అక్కడకు చేరిన నారదమహర్షి, మీరు అలాగే ఉండండి అని కోరాడు. నారదుడి కోరిక మేరకు వారు ఈ క్షేత్రంలో కొలువుదీరినట్లు చెబుతారు. అంతేకాకుండా ఇక్కడ దేవతామూర్తులను సృష్టికర్త బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించినట్లు పురాణాలు వెల్లడిస్తున్నాయి అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. పూర్వం ఈ ప్రాంతానికి ఉత్కళ రాజ్యం అని పేరు. ఈ రాజ్య పాలకుడు ఇంద్రద్యుమ్నుడు. దైవభక్తిపరాయణుడు అయిన ఇంద్రద్యుమ్నుడికి ఒక కోరిక ఉండేది. ఒక ఆలయాన్ని నిర్మించి అందులో గంధపు చెక్కతో తయారుచేసిన విగ్రహాలను ప్రతిష్ఠించాలనేది కోరిక అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. వాడుకలో పూరీక్షేత్రంగా పిలిచే పురీక్షేత్రంలోని ఆలయం ఎన్నో విశేషాలను స్వంతం చేసుకున్నది. సాధారణంగా ఏ ఆలయంలోనైనా ఏ దేవుడైనా ఒక్కరుగానో లేదా తన దేవేరితోనో కొలువుదీరి దర్శనమిస్తారు. అయితే అందుకు భిన్నంగా పురీక్షేత్రం జగన్నాటక సూత్రధారి అయిన శ్రీకృష్ణుడు, శ్రీ జగన్నాథ స్వామి పేరుతో సోదరుడు బలరాముడు, సోదరి సుభద్రలతో కొలువుదీరిన దివ్యక్షేత్రం. ఆది శంకరాచార్యులు స్థాపించిన నాలుగు పీఠాలలో ఒకటైన పూర్వా మాయగోవర్ధన పీఠం ఉన్న పుణ్యస్థలం. ఆది శంకరాచార్యులు ప్రతిపాదించిన నాలుగు ధామాలలో ఒకటైన పుణ్యధామం. ఆలయంలో ప్రవేశించేందుకు నాలుగు వైపులా ద్వారాలు ఉన్నాయి. ప్రధాన తూర్పుద్వారానికి సింహద్వారం అని పేరు. పడమర, ఉత్తరం, దక్షిణం వైపు ద్వారాలకు వ్యాఘ్రద్వారం, హతీద్వారం, అశ్వద్వారం అని పేర్లు. ప్రధాన ద్వారం గుండా ఆలయంలోకి ప్రవేశించి, ప్రధాన ఆలయంలోకి ప్రవేశించే ముందు ఇరవై నాలుగు మెట్లతో ఉన్న సోపానమార్గం ఉంది. ఈ సోపానమార్గానికి బాయిసిపవచ అని పేరు. గర్భాలయంలో శ్రీ జగన్నాథుడు, శ్రీ బలభద్రుడు, శ్రీ సుభద్రలు విచిత్రమైన రూపురేఖా విన్యాసాలతో దర్శనమిస్తారు. ఒక స్తంభానికి తల అతికించినట్లుగా వీరి విగ్రహాలు ఉంటాయి. శ్రీ జగన్నాథుడి ముఖం నల్లగా ఉంటుంది. పెద్ద పెద్ద కళ్ళు, ఆ చివర నుండి ఈ చివర వరకు విస్తరించిన నోరుతో స్వామివారు దర్శనమిస్తారు. శ్రీ బలభద్రుడు, శ్రీ సుభద్రల ముఖాలు కూడా దాదాపు ఇలానే ఉన్నా కొంచెం చిన్నవిగా కనిపిస్తాయి. తెలుపు, పసుపు రంగుల్లో ఉంటాయి.
జగన్నాథ స్వామి, బలభద్ర స్వామిలకు స్తంభాల మాదిరి చేతులు ఉంటాయి. కాని సుభద్రకు చేతులు ఉండవు. ఇద్దరికీ మధ్యలో సుభద్ర కొలువుదీరి ఉంటుందని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. విగ్రహాలను ప్రతిష్ఠించారు. గర్భాలయంపై ఉన్న గోపురం శంఖాకారం లో ఉంటుంది. గోపురంపై సుదర్శన చక్రం ప్రతిష్ఠింపబడింది. ఈ సుదర్శన చక్రం ఆలయానికి కొద్దిదూరం నుండి ఎటువైపు నుండి చూసినా మన వైపే చూస్తున్నట్లు కనిపిస్తుంది. గోపురంపై ప్రతిరోజూ సాయంత్రం నూతన పతాకాన్ని ఆవిష్కరిస్తారు. ఈ పతాకం గాలి వ్యతిరేక దిశలో ఎగురుతూ ఉండటం విశేషం. ప్రతిష్ఠించేందుకు దేవతామూర్తులను తయారుచేసే శిల్పులను అన్వేషిస్తూ ఉండేవాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఒకనాటి రాత్రి ఇంద్రద్యుమ్నుడికి శ్రీ జగన్నాథస్వామి స్వప్నంలో సాక్షాత్కరించి, సముద్రతీరంలో ఒక పెద్ద కొయ్య ఉంది. ఆ కొయ్యను తీసుకుని వచ్చి, దానితో నాతో పాటు నా సోదరి, సోదరుల విగ్రహాలను చేయించి, వాటికి ఆలయం నిర్మించి ప్రతిష్ఠించు అని పలికాడు. మరుసటిరోజే సేవకులతో కలిసి సముద్రతీరానికి చేరుకుని వెతికారు. స్వామివారు కలలో చెప్పినట్లు కొయ్య కనిపించింది. దానిని తీసుకువచ్చి, దానితో విగ్రహాలు తయారుచేయాలని శిల్పుల కోసం అనేక ప్రాంతాలలో అన్వేషింపజేశాడు. అయితే సరైన శిల్పులు లభించక నిరాశతో ఉండేవాడు. ఇలాంటి స్థితిలో ఒకనాడు ఆ రాజుకు శ్రీ మహావిష్ణువు స్వప్నంలో దర్శనమిచ్చి, నీ కొలువుకు ఇద్దరు శిల్పులు వస్తారు. వారిని నియమించు. వారు విగ్రహాలను తయారుచేస్తారు అని పలికాడు. పూరీ ఆలయంపై పక్షులు ఎగరవు. విశాలమైన ఆలయ ప్రాంగణంలో నూట ఇరవై ఆలయాలు ఉన్నాయి. జగన్నాథ స్వామివారికి రోజూ యాభై ఆరు రకాల వంటకాలను నైవేద్యంగా సమర్పిస్తారు. వీటిని ఆలయంలో ఉన్న వంటశాలలో సంప్రదాయంగా వండుతారు. కట్టెల పొయ్యిపై ఒకదానిపై ఒకటిగా ఏడు కుండలను ఉంచి వండుతారు. ముందుగా అన్నింటికంటే పై కుండలోని పదార్థం తయారు కావడం విశేషం. స్వామివారికి సమర్పించిన నైవేద్యాన్ని ఆలయ ప్రాంగణంలో ఉన్న ఆనంద బజారులో భక్తులకు అందజేస్తారు. వివిధ రకాల కూరలు, అన్నం, పాయసం వంటివిగా ఈ ప్రసాదాలు ఉండడం విశేషం అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. ఎన్నో విశేషాలను, ప్రత్యేకతలకు నిలయమైన జగన్నాథ రథోత్సవం సందర్భంగా పురీక్షేత్రాన్ని, స్వామివారిని స్మరించడం, దర్శించడం అత్యంత పుణ్యప్రదం. మరునాడు ఇంద్రద్యుమ్నుడు రాజదర్బారులో కొలువుదీరి ఉండగా, పనిముట్లు చేత పట్టుకుని ఇద్దరు శిల్పులు వచ్చి, కొయ్యతో విగ్రహాలను తయారు చేస్తామని పలికారు. రాజు కొయ్యను చూపించి, శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్రల విగ్రహాలను తయారు చేయండి అని కోరాడని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు.
అందుకు, మహారాజా, మేము శిల్పాలను ఇరవై ఒక్క రోజుల్లో పూర్తి చేస్తాము. ఆలయం లోపల ఉండి, తలుపులు మూసుకుని విగ్రహాలను తయారు చేస్తాము. మేము పని చేసుకుని బయటకు వచ్చేవరకు మా పనికి అంతరాయం కలిగించవద్దు, అని శిల్పులు షరతు విధించారు. అందుకు రాజు అంగీకరించడంతో, శిల్పులు ఆలయంలోకి వెళ్ళి, తలుపులు మూసుకుని పనిని ప్రారంభించారు. అలా పదిహేను రోజులు గడిచిపోయాయి. పదిహేనవనాడు, ఆలయం వద్దకు వచ్చిన రాణికి ఎటువంటి శబ్దాలు లోపలి నుండి వినిపించకపోవడంతో సందేహం కలిగింది. ఈ విషయాన్ని రాణి రాజుకు తెలుపగా, రాజు కూడా ఆలయం వద్దకు వచ్చి పరిశీలించాడు. ఎటువంటి శబ్దమూ వినిపించకపోవడంతో అనుమానం అధికమైన రాజు, ఆలయం తలుపులు తెరిపించాడు. రాజు ఆలయంలోకి ప్రవేశించగానే, పనిచేస్తున్న శిల్పులు హఠాత్తుగా అదృశ్యమయ్యారు. ప్రక్కనే అసంపూర్ణంగా చెక్కబడిన విగ్రహాలు కనిపించాయి. విగ్రహాలు పూర్తికాలేదని చింతిస్తూ రాజు చేసేదేమీ లేక, తాను నిర్మించిన ఆలయంలో ప్రతిష్ఠించి, పూజా కార్యక్రమాలను ప్రారంభించాడు. ఆ విగ్రహాలే శ్రీ జగన్నాథుడు, బలభద్రుడు మరియు సుభద్రలవి. ఈ విధంగా శ్రీ జగన్నాథస్వామి పురీక్షేత్రంలో వెలసినట్లు స్థలపురాణం ద్వారా తెలుస్తోందని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. అధిక ఆషాఢంలో నూతన మూలమూర్తుల ప్రతిష్ఠ సాధారణంగా ఆలయంలో ఒకసారి దేవతామూర్తులను ప్రతిష్ఠిస్తే, ఇక కదిలించరు. ఒకవేళ మూర్తుల్లో ఏవైనా లోపాలు తలెత్తితే తప్ప మార్చరు. అయితే, పురీక్షేత్రంలో సాధారణంగా పన్నెండు నుంచి పంతొమ్మిది సంవత్సరాలకు ఒకసారి, అధిక ఆషాఢమాసం వచ్చిన సమయంలో పాత విగ్రహాల స్థానంలో నూతన మూర్తులను ప్రతిష్ఠిస్తారు. అధిక ఆషాఢ్ మాసం వచ్చిన సంవత్సరం, పురీలోని వృద్ధ పండితుడు కాకటూర్ అనే గ్రామానికి చేరుకుంటాడు. ఆ గ్రామంలో రాత్రి నిద్రిస్తున్న సమయంలో, స్వప్నంలో ఆ గ్రామదేవత, స్వామివారి మూర్తుల తయారీకి పనికివచ్చే వృక్షాలు ఎక్కడ లభిస్తాయో చెబుతుంది. ఆ చెట్లు వేప చెట్లు. వివిధ స్థలాల్లో ఉండే ఆ వృక్షాలపై సహజసిద్ధంగా ఏర్పడిన శంఖం, చక్రం, పద్మం గుర్తులు ఉండటం విశేషం. ఆ వృక్షాల దగ్గరకు చేరుకొని, ముందుగా పూజలు చేసి వాటిని కొట్టి, ఆ చెట్ల కొయ్యలను బండ్లపై ఉంచి, ఆ బండ్లను మనుషులే లాగుతూ పురీకి తీసుకువస్తారు. ఆలయం వెనుక వైపున ఉన్న తోటలో వాటిని ఉంచి, విగ్రహాలను తయారుచేసి రంగులు అద్దుతారని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు.
తర్వాత పాతమూర్తులలోని జీవశక్తిని నూతనమూర్తుల్లో నింపి ప్రతిష్ఠిస్తారు. పాత విగ్రహాలను తోటలోని ఒక నిర్దేశిత ప్రాంతంలో సింహాసనంపై ఉంచి పూడ్చిపెడతారు. మళ్లీ అధిక ఆషాఢ్ మాసం సమయంలో త్రవ్వే సమయంలో భూమిలో సింహాసనం మాత్రమే ఉంటుంది, కానీ పాత విగ్రహాలు కనిపించవు. ఇది ఈ క్షేత్రంలో మాత్రమే జరిగే గొప్ప అద్భుతం అని చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ మైనస్ తొమ్మిది వందల నలభై తొమ్మిది కోట్ల నలభై తొమ్మిది లక్షల ఎనభై ఒకటి వేలు పూరీ జగన్నాథ్ క్షేత్రం భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని ప్రసాదించే పుణ్యక్షేత్రం. శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్రల దివ్యదర్శనంతో మనసుకు శాంతి లభిస్తుంది.